హాయ్ అండి. ఏం చెట్టు అనుకుంటున్నారా? పొదలాగైంది. దినుసు గడ్డల చెట్టు అండి. మా దగ్గర అయితే మోరంగడ్డ అని కూడా అంటారు. పెద్దగా అయింది. పెట్టి కూడా 2 నెలలు దాటిపోయింది. సరేలే వచ్చాయో అని ఆరాటానికి ఓపెన్ చేస్తే అసలు వేర్లు చూడండి, టబ్బు కన్నా ఎక్కువ అవే చుట్టుకొని పోయి ఉన్నాయి. మట్టి తక్కువ, వేర్లు ఎక్కువ ఉన్నాయి. లాస్ట్కు టబ్బులకు పెట్టిన హోల్స్లో నుంచి కూడా వేర్లు వచ్చాయండి. అన్నీ కట్ చేసి ఆకులను కూడా మొత్తం కట్ చేశాను. తీరా చూస్తే చిన్న చిన్నవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. మరి ఎన్నేళ్ళకి వస్తాయైతే నాకు కరెక్ట్గా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. అగో ఆ రెండు వచ్చాయండి మొత్తానికి. అలా అంతా క్లీన్ చేసి మళ్ళీ అన్నీ నీట్గా చేసి ఆ మట్టిలో మళ్ళీ వర్మీ కాంపోస్టు, కౌడంగు అన్నీ పోసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. ఇది చూడండి, 6 అడుగులుందో 5 అడుగులుందో అంత పొడుగ్గా వచ్చింది. మరి కాస్త ఎంత పెద్దగా అవుతుందో తెలియదు. మొత్తానికి ఇలా సెట్ చేసా లాస్ట్కి. మీరు కూడా నాలాగనే అంతే ఆరాటపడి చూస్తారా అండి? నేనైతే ఆరాటం ఆగదండి. వేరు వచ్చాయా లేదా అని కూడా లాగి చూసేస్తాను. అలా ఉంటుంది మరి చెట్లు పెంచుకున్నాక. మరి వీడియో నచ్చితే ఎప్పట్లాగానే లైక్, షేర్, సబ్స్క్రైబ్.